తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉండి మనకు డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వీడియోలో అతనికి గమనిస్తే second to third grade baldness మాత్రమే ఇతనికి రావడం జరిగింది. మిగతా ఏరియా చాలా క్వాలిటీగా ఉంది. డోనార్ ఏరియా వచ్చేసి చాలా మంచిగా కనిపిస్తుంది ఇతనికి. ఇంత మంచి డోనార్ ఏరియా ఉంది కాబట్టి ఇతనికి మ్యాక్సిమం స్టాండర్డ్ డోనార్ ఏరియానే కాబట్టి డోనార్ ఏరియా నుంచి గ్రాఫ్ట్ని ఎక్స్ట్రాక్షన్ చేసి ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని రిజల్ట్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే వీడియో ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుదు. హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. మ్యాక్సిమం ఎక్కడ వరకు అయితే బాల్నెస్ ఉందో అక్కడ వరకు హెయిర్ లైన్ మార్కింగ్ గీయడం జరిగింది. క్రౌన్ ఏరియాలో థిన్ థిన్గా అనిపిస్తుంది, బట్ ఇతను మెయింటైన్ చేస్తే తప్పకుండా క్రౌన్ ఏరియా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది కూడా డాక్టర్ సలహాతో మెయింటైన్ చేసుకుంటూ రావాలి. మీరు గమనించవచ్చు, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని గ్రాఫ్ట్, ఇంప్లాంటేషన్ గ్రాఫ్ట్ చూస్తే ఫుల్ డెన్సిటీ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 2500 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు. చేసిన టెక్నిక్ వచ్చేసి ఇతనికి ఐఎఫ్యూ చేయడం జరిగింది. ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత ఇతని రిజల్ట్ కనుక గమనిస్తే అమేజింగ్ రిజల్ట్ రావడం జరిగింది. ఎందుకంటే ఇతనికి డోనార్ ఏరియా మంచిగా ఉంది, ఉన్న గ్రాఫ్ట్ కూడా క్వాలిటీగా ఉంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత డాక్టర్ సలహాతో మన ఎగ్జిస్టింగ్ పార్ట్ కనుక లూజ్గా ఉంటే తప్పకుండా మెయింటైన్ చేసుకుంటూ రావాలి. కొంతమందిలో మనం మెయింటైన్ చేయకపోయినా పర్లేదు, మన రిజల్ట్ మంచిగా ఉంటుంది. కానీ జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఎగ్జిస్టింగ్ పార్ట్ని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కూడా మెయింటైన్ చేసుకుంటూ రావాలి. వీడియోలో రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.